అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేంద్ర బాబు. నేను కృష్ణాజిల్లా వెనుకబడిన తరగతుల సేవా సహకార సంఘం లిమిటెడ్ మచిలీపట్నం నందు మరి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా పూర్తి అదనపు బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నానండి. మా బీసీ కార్పొరేషన్ ఆఫీసు 1975 సంవత్సరంలో వెనుకబడిన తరగతుల కులాల వారి యొక్క మరి సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం ఈ యొక్క కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళ యొక్క కుటుంబాలని మరి ముందుకు తీసుకెళ్ళడం కోసం, సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం వారి కోసం ప్రభుత్వం వారి నుండి కొన్ని ప్రత్యేకమైన పథకాలు ప్రవేశపెట్టడం ద్వారా వారి కాళ్ళ మీద వారు నిలబడి సొంతగా వాళ్ళు అభివృద్ధి పొందడానికి ముఖ్య ఉద్దేశంగా ఈ యొక్క కార్యాలయం పనిచేస్తుందండి. గతంలో మనం బీసీ కార్పొరేషన్ ద్వారా మరి బ్యాంక్ లింకేజ్ ద్వారా అనేక రకాల పథకాలు మేము అమలుపరచడం జరిగింది. తద్వారా ఆ యొక్క పథకాలను పొందిన వాళ్ళు వారి జీవితాల్లో స్థిరపడి అనేక వృత్తులు చేసుకుంటూ వారి యొక్క జీవితాల్లో మరి వెలుగులు నింపినాయని మేము అనుకుంటున్నాము. అయితే అలాగే ఈ బీసీ కార్పొరేషన్ ద్వారా మరి దరఖాస్తు చేసుకుని అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వారి పథకాలు కావాల్సిన వారు ఉన్నారో, మాకు ముఖ్య మా హెడ్ ఆఫీస్ నుంచి ప్రతి సంవత్సరం కూడా కార్యాచరణ ప్రణాళిక వస్తుందండి. ఆ కార్యాచరణ ప్రణాళికను బట్టి మేము ఎంతమందికి మరి మేము లోన్ ఇవ్వాలి, ఎంతమందికి సబ్సిడీ, ఎంత అమౌంట్ సబ్సిడీ ఇవ్వాలనేది వాళ్ళు నిర్దేశిస్తారు. మరి మా హెడ్ ఆఫీస్ వాళ్ళు నిర్దేశించినటువంటి ఆ కార్యాచరణ ప్రణాళిక ప్రకారం మాకు ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు అధ్యక్షులు, చైర్మన్ ఈ బీసీ కార్పొరేషన్కి, వారికి ఈ యొక్క ప్లాన్ మేము నివేదించి వారి ద్వారా మేము మరి అనుమతి పొంది బ్యాంకుల ద్వారా రుణాలు ఇవ్వడానికి ఏదైతే ప్రభుత్వం వారు నిర్దేశించారో ఎంతమందికి ఏ బ్యాంకు ద్వారా ఇవ్వాలనేది, బ్యాంకుల ద్వారా ఎంత అమౌంట్ ఇవ్వాలనేది వారు నిర్దేశించారు. ఆ నిర్దేశించిన ప్రకారం మేము మండల వారీగా మేము ప్లాన్ తయారు చేసుకుని, మున్సిపాలిటీ వారీగా మండల వారీగా ప్లాన్ తయారు చేసుకుని ఆ కార్యాచరణ ప్రణాళికను గౌరవ కలెక్టర్ గారికి పంపించి వారి ద్వారా ఉత్తర్వులు తీసుకుని వారి అనుమతి పొంది మేము ఈ ప్లాన్ అమలు చేయడానికి జరుగుతుందండి. ప్రతి సంవత్సరం మామూలుగా వారు ఇచ్చే ప్లాన్ బట్టి మేము ఈ ప్రోగ్రాంలు పథకాలు అమలుపరచడం జరుగుతుంది. అయితే 25-26 సంవత్సరానికి ఇంతవరకు ఇంకా కార్యాచరణ ప్రణాళిక మా ముఖ్య కార్యాలయం నుంచి ఇంకా రాలేదు. అది రాగానే మేము ఈ సంవత్సరం సంబంధించిన కార్యాచరణ ప్రణాళిక అమలు చేయడానికి మేము మరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మామూలుగా ఈ యొక్క పథకాలు మామూలుగా జనరల్గా తీసుకోవడానికి అర్హులు ఏంటంటే బీసీ కులము చెందిన వారే ఉండాలి. అలాగే వారి యొక్క ఆదాయం మరి పట్టణ ప్రాంతాల్లో అయితే 1,03,000 ఉండాలి. అలాగే పల్లె ప్రాంతాల్లో అయితే 81,000 ఉండాలి. ఈ విధంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అర్హులు అవుతారు. అలాగే వారికి ఆధార్ కార్డు ఉండాలి. ఈ విధంగా ఉంటే మన స్థిర నివాసం ఇక్కడ కృష్ణా జిల్లాలో ఉన్నట్టుగా వారి కులానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా వారు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. మరి ప్రణాళికలు మాకు రాగానే మేము అన్ని దినపత్రికల ద్వారా మేము మా బీసీ కార్పొరేషన్ ద్వారా చేసుకునే పదాలు కాకుండా మరి మా కార్పొరేషన్ ద్వారా కూడా ఆర్థికంగా వెనుకబడిన తరగతులు, ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాసెస్ EBC అంటారండి. అందులో మరి కమ్మ, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ ఈ కులాలకు చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క మరి సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం మా కార్యాలయం నుండి పథకాలు అమలు చేయడం జరుగుతుంది. ఏదైతే బీసీ కార్పొరేషన్ పథకాలు ఉంటాయో ఈక్వల్గా ఇంచుమించు అవే పథకాలు వారికి కూడా వర్తింపజేస్తారు. అవే ప్లాను అది కూడా వారికి సెపరేట్గా ప్లాన్ వస్తుందండి ఆ కార్పొరేషన్ ద్వారా. అలాగే మరి కాపుకు సంబంధించిన కూడా కాపు కులాలకు చెందిన వారికి కూడా కాపు కార్పొరేషన్ ద్వారా ఒక ప్లాన్ వస్తుంది. ఈ మూడు ప్లాన్లు కూడా మా కార్యాలయం నుంచి అమలు చేయడం జరుగుతుంది. ఎవరైతే మరి ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో ఈ కులాల వాళ్ళు మరి ప్రభుత్వం వారు ఇచ్చేటువంటి ఆ పథకాలని వారు మరి అప్లై చేసుకుని తద్వారా వారి యొక్క అభివృద్ధి చెందడం కోసం మరి ఈ కార్యక్రమాన్ని కూడా మా బీసీ కార్పొరేషన్ ద్వారా ఈ కులాల వారందరూ కూడా ఆర్థిక సహాయం మా బీసీ కార్పొరేషన్ ద్వారా జరుగుతుంది. కార్యాచరణ ప్రణాళిక అనేది ఏ హెడ్ ఆఫీస్ నుంచి వారి వారి కార్యాలయం నుంచి మాకు రాగానే మేము నెక్స్ట్ ప్రాసెస్ జిల్లా కలెక్టర్ వారి ద్వారా మేము ముందుకు తీసుకెళ్ళి ఆ పథకాలు అమలు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మరి అమలు చేయడానికి కార్యాచరణ నిర్దేశించారు. దీని గురించి మీరు దరఖాస్తు ఎవరైనా మరి అర్హులైన వారు ఎవరైనా ఉంటే దరఖాస్తు చేసుకోవాల్సిన అన్ని ప్రముఖ దినపత్రికల్లో మేము మరి యాడ్ ఇస్తామండి. ఇచ్చిన తర్వాత మరి వాళ్ళకి ఒక వెబ్సైట్, గవర్నమెంట్ వాళ్ళు ఒక వెబ్సైట్ ఏర్పాటు చేశారు. APOBMS అనేటువంటి వెబ్సైట్ ఇచ్చారు. ఆ వెబ్సైట్లో ఏ రోజు నుంచి అది వర్క్ చేస్తుందో మేము ఆ యొక్క పేపర్ ప్రకటన ద్వారా తెలియపరుస్తాం. అప్పుడు వారికి సంబంధించినటువంటి ఆ యొక్క ఆధార్ కార్డు, వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికెట్, వాళ్ళ ఆదాయం సర్టిఫికేటు మరి అవి తీసుకుని ఆ యొక్క సంబంధిత సచివాలయానికి కానీ, లేదంటే వాళ్ళు బయట ఎక్కడైనా నెట్ సెంటర్లో కానీ, లేదా వాళ్ళ ఇంట్లో ఎవరికైనా వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉండి వాళ్ళ కుటుంబస్తులకి ఎవరికైనా నెట్ అవసరం ఉండి వాళ్ళ ద్వారా వాళ్ళు సొంతంగా చేసుకున్నా కానీ వారు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేసుకున్న తర్వాత వీరి యొక్క దరఖాస్తులన్నీ కూడా సంబంధిత మండల పరిషత్ అభివృద్ధి అధికారి లేదా సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారికి చేరతాయి. వాళ్ళ లాగిన్కి వెళతాయి. వారు అప్లై చేసుకున్న తర్వాత అక్కడ కన్సర్న్డ్ మండల ఎంపీడీఓ గారు, మన కమిషనర్ గారు, అక్కడ బ్యాంకు వాళ్ళతోటి బ్యాంక్ మేనేజర్తో ఒక కమిటీ ఉంటుందండి. ఆ కమిటీ వారు కూర్చుని వచ్చిన దరఖాస్తులన్నిటికి కూడా వాళ్ళు మరి దాన్ని స్క్రూటినీ చేసి వారిలో ఎవరు అర్హులు, వారు ఏ విధంగా కావాలనేది వాళ్ళే సెలక్షన్ చేస్తారండి. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారు, అలాగే బ్యాంక్ మేనేజరు, అదే మున్సిపాలిటీలో అయితే మున్సిపల్ కమిషనర్ గారు, బ్యాంక్ మేనేజర్ గారు, ఆ కమిటీ వాళ్ళు కూర్చుని అక్కడ ఫైనల్ చేసిన తర్వాత వాళ్ళు పలానా వాళ్ళు మేము ఎంపిక చేసామని చెప్పేసి మరి మా లాగిన్కి ఆ యొక్క దరఖాస్తుల్ని పంపించడం జరుగుతుంది. మా లాగిన్కి వచ్చిన దరఖాస్తులు మేము ఒకసారి మరలా వాళ్ళు పెట్టింది కరెక్టా కాదా వారన్నీ చూసుకుని, వాళ్ళ సర్టిఫికేట్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుని, బ్యాంకు వారి అనుమతి ఉందా లేదా చూసుకుని, ఇవన్నీ చూసిన తర్వాత మేము జిల్లా కలెక్టర్ గారికి అనుమతి కోసం మేము ఆన్లైన్ ద్వారానే పంపిస్తాము. మరి ఆ కలెక్టర్ గారు అక్కడ వారు కూడా ఓకే చేసి సంతృప్తి చెందిన తర్వాత అది ఆ యొక్క దరఖాస్తులు ఏవైతున్నాయో అవన్నీ కూడా సబ్సిడీ క్రియేట్ చేయడం కోసం మా హెడ్ ఆఫీస్ పంపిస్తారండి కలెక్టర్ గారు. హెడ్ ఆఫీస్ మా ఎండీ గారు మరలా ఒకసారి వాటిని స్క్రూటినీ చేసి మరి సంబంధిత ఆర్థిక శాఖకు ఆ యొక్క సబ్సిడీని విడుదల కోసం ఆ యొక్క దరఖాస్తుని అక్కడ పంపించడం జరుగుతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత అక్కడి నుంచి సబ్సిడీ డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్లోనే క్రియేట్ అవుతుందండి. లబ్ధిదారుల అకౌంట్కి రాగానే సబ్సిడీ బ్యాంక్ మేనేజర్ గారు వారి యొక్క కొన్ని ఇవి ఉంటాయి వాళ్ళకి నామ్స్, వాటి ప్రకారం వాళ్ళ దగ్గర నుంచి కొన్ని కాగితాలు తీసుకుని సంబంధిత కాగితాలు పూర్తయిన తర్వాత వారికి లోన్ గ్రౌండ్ చేయడం జరుగుతుంది. గ్రౌండింగ్ విషయం కూడా అంతా మేనేజర్ గారే చూసుకుంటారు. ఈ విధంగా బ్యాంకు సంబంధించిన స్కీమ్స్ అయితే వాళ్ళు బ్యాంక్ వారి ద్వారా మేము మరి అమలు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కార్యాచరణ ప్రణాళిక కోసం ఎదురు చూస్తున్నాం. ఈ సంవత్సరం కార్యాచరణ ప్రణాళిక రాగానే మేము కలెక్టర్ గారి అనుమతితో వాటిని మేము మరి అన్ని పేపర్ ద్వారా ప్రకటించడం జరుగుతుంది. అలాగే మా కార్పొరేషన్ ద్వారా జాతీయ వెనుకబడిన తరగతుల ఆర్థిక సేవా సహకార సంఘం అని చెప్పేసి NBCFDC scheme ముందు మేము అమలు చేయడం జరిగింది. అది స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెద్ద యూనిట్లు వాళ్ళు కొల్లిటరల్ సెక్యూరిటీ ఆఫర్ చేస్తూ మరి కొన్ని స్కీములు ప్రభుత్వం వారే ఇస్తారు. ఇలా అలాంటి టూరిస్ట్ ట్యాక్సీ కానీ, లేకపోతే పేపర్ ప్లేట్స్ మిషన్స్ కానీ, ఇలాంటి కొంచెం పెద్ద యూనిట్లు మన యూనిట్కి గత సంవత్సరంలో మనకి 19కు ముందు 18, 17 ఆ ప్రాంతాల్లో మనం ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. మరి అవి కనుక వస్తే నేషనల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వారు కనుక మనకి ఇస్తే కనుక ఆ స్కీమ్స్ వస్తే అవి కూడా ఇదే ప్రాసెస్లో దరఖాస్తు చేసుకోవడానికి మళ్ళీ మేము పేపర్ ప్రకటిస్తాము. అవి పేపర్ ప్రకటించి రాగానే మళ్ళీ అవి కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో స్క్రూటినీ జరిగి సెలక్షన్ జరుగుతుంది. కలెక్టర్ గారి చైర్మన్ దానికి ఆయన సెలక్షన్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఎంతైతే మనం లోను మరి మేము ఇస్తున్నామో ఆ లోనుకు సంబంధించినటువంటి ఆస్తి కానీ ఇతర డాక్యుమెంట్స్ కానీ వాళ్ళు మాకు షూరిటీగా ఉండాల్సి ఉంటుంది. షూరిటీ తీసుకుని వాళ్ళకి ఆ లోన్లు మంజూరు చేయడం జరుగుతుంది. ఆ కార్యాచరణ ప్రణాళిక కూడా వస్తుందని అనుకుంటున్నాం. అది ఇంకా మాకు ప్రభుత్వానికి రాలేదా, రాగానే అవి కూడా అమలు చేయడానికి మరి మేము చర్యలు తీసుకోవటామని తెలియజేస్తున్నాము. అట్లాగే 25-26 సంవత్సరంలో సంబంధించి మరి ప్రభుత్వం వారు ఎవరైతే మహిళలు ఉన్నారో వారు స్వయం ఉపాధి కోసం వారు సొంతంగా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం కోసం మరి ప్రాథమిక టైలరింగ్ శిక్షణ కేంద్రాలు కొన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. మన కృష్ణా జిల్లాలో మళ్ళీ మన టార్గెట్ 4633 టార్గెట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. అంటే బీసీ కార్పొరేషన్ ద్వారా 1674 మందికి, అలాగే ఆర్థికంగా వెనుకబడిన తరగతులు అంటే కమ్మ, రెడ్డి, క్షత్రియ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ ఈ సంబంధించిన కులాలకు సంబంధించిన వారికి 2415 మందికి, అలాగే కాపు కార్పొరేషన్ సంబంధించి 546 మందికి మహిళలకు ప్రాథమికంగా ఒక 90 రోజులు శిక్షణ ఇచ్చి ఆ శిక్షణ పూర్తయిన తర్వాత వారికి ఒక మిషను ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మేము అన్ని మండలాల్లోనూ అప్లికేషన్లు మరి తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి మేము గతంలో ఏప్రిల్ నుంచి మా ఆగస్టు వరకు మొదటి బ్యాచ్గా 90 రోజులు ట్రైనింగ్ శిక్షణ అయినా ఇవ్వడం జరిగింది. అందులో బీసీలకు సంబంధించి 1287 మందికి మనం శిక్షణ ఇచ్చాము. అలాగే ఆర్థికంగా వెనుకబడిన తరగతుల కులాల వారు 144 మందికి మరి శిక్షణ ఇవ్వడం జరిగింది. అలాగే కాపు కార్పొరేషన్ సంబంధించి కాపు కులంకి చెందినటువంటి మహిళలకి 557 మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఆగస్టు నెల ఆఖరులకు మొత్తం ఈ శిక్షణ కార్యక్రమం పూర్తయింది. వారికి సంబంధించినటువంటి ఇతర మరి రావాల్సిన అటెండెన్స్ షీట్లు అవన్నీ కూడా స్క్రూటినీలో ఉన్నాయి. అవన్నీ అయిన తర్వాత వారికి మరి మిషన్ అందజేయడం జరుగుతుంది. దాన్ని ప్రభుత్వ ఉత్తర్వుల కోసం మేము ఎదురు చూస్తున్నాం. ఈ విధంగా కాపు ఏదైతే మహిళలు ఉన్నారో వాళ్ళ యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం ఈ యొక్క టైలరింగ్ శిక్షణ కేంద్రాలు కూడా మా కార్యాలయం ద్వారా చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరం ఇంకా ప్లాన్ వస్తే మేము ఈ కార్యక్రమం కూడా మరి వారు ఇచ్చిన ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ప్లాన్ ప్రకారం మేము ఈ యొక్క పథకాలను అమలు చేయడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి VTN news వారికి నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.